ఇక్కడ ఎక్కడుండు మా హీరో? అక్కడుండు మౌలి, అక్కడుండు. హీరో హీరో అంటే నీకు చెప్తా.
సార్ ఏంటి సార్?
బీచ్ కోసం పక్కకు ఉండు.
అయ్యా
సో టు బి ఫ్రాంక్ ఏంటంటే ఫస్ట్ నేను చూసినా, బట్ ఫస్ట్లో నేను చూడలేదు సినిమా. తర్వాత చాలా కొంతమంది ఫోన్ చేసి మీకు స్పెషల్ thanks చేసారు సినిమాలు అంటే నాకెందుకు ఇచ్చారని చెప్పి అప్పుడే వెళ్ళి చూసిన త్రిపుల్ ఏలో. నేను ఛాలెంజ్ చేసిన సినిమా. ఏదైనా సినిమా కామెడీ సినిమా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. నేను మౌలి కంటెంట్ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. నేను చాలా క్రేజీ మౌలి టాక్స్ అదినా. సో చాలా క్రేజీ కామెడీ ఉంటుంది, చాలా డీప్ అబ్జర్వేషన్ ఉంటుంది మౌలికి. సో మౌలి ఇంకా చాలా సినిమాలు సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా, చాలా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ శివాని, నేను జాతిరత్నాలు ఫస్ట్ చేసిందామే అప్పుడు తర్వాత. సో ఇంకా శివానికి కూడా మంచి హిట్లు రావాలని కోరుకుంటా ఉన్నా నేను. ఈ సినిమా ఇంత హిట్ అయినందుకు వీళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్తున్నా. సో సినిమా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా తప్పకుండా చూడండి, వస్తుంది బేటా త్వరలో. Thank you, thank you.
అలా ఎలా అయిపోద్దండి
అన్న డైలాగ్ అన్న,
చెప్పండి ఏదో అంటారు.
డైలాగ్?
డైలాగ్ అన్న. ఇద్దరు కలిసి ఒకసారి.
Done, okay, done
okay, 3, 2, 1. అన్న కాత్యాయని భోజనం చేసావు సాంగ్.
done done, okay,
okay, మీ కాత్యాయనికి అన్న.
మీ కాత్యాయనికి చెప్పాలి.
ఓకే పాడదాం ఇద్దరం.
మీ కాత్యాయని ఎవరు నాకు తెలియదు కదా.
ఏ ఆయన బ్లష్ అవుతున్నారు, మీకు కనిపించట్లేదా?
మీ కాత్యాయనికి నేను పాడితే బాగోదు కదన్న.
శివాని, శివాని
శివాని కదన్నా, కొంచెం సిగ్గుపడుతున్నాడు అన్న, కొంచెం సైలెంట్గా ఉండండి.
స్టార్ట్, పాడదాం పాట. నువ్వు కూడా పాడు బేటా.
పాడతా అన్న.
కాత్య
కాత్యాయని కాదన్నా, నీ కాత్యాయని.
లేదు బేటా, లేదు బేటా, లేదు లేదు లేదు.
ఓకే అన్న.
సో అని భోంచేసావా ఒరే అఖిల్ ఇదే పాటరా.
కాత్యాయిని భోంచేసావా ఒరే అఖిల్ ఇదేమి పాటరా. Thank you, thank you అన్న, thank you.
Thank you, thank you, thank you, thank you అండి, thank you.
Thank you, thank you, thank you so much.
Okay, మరి ఇప్పుడు మీరందరూ ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ సెన్సేషనల్ ప్రొడ్యూసర్ ఒక సూపర్ సెన్సేషనల్ స్పీచ్ని మనందరికీ అందించడానికి రాబోతూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఎస్కేఎన్ గారికి welcome చెప్పేద్దామా? మైక్ పట్టుకుంటే మెరుపులే, స్పీచ్తో సెన్సేషన్ని క్రియేట్ చేసే మా ఎస్కేఎన్ గారిని ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ,
హలో అక్క, ఇది మిడిల్ పాయింటా?
Yes sir.
మన గ్రాటిట్యూడ్ తెలుసు కానీ యాటిట్యూడ్ తెలియదు బ్రో. బాబాయ్ ఎంతమంది ఉన్నారేంటి? ఆంటీ ఎంతమంది ఉన్నారేంటి? పంచులు మాట్లాడే మాల తీసేయాలంట. అందరూ భోంచేశారా? కాచాయని భోంచేశారా? కాచాయని తమ్ముళ్ళు మీరు భోంచేశారా? అసలా ఎప్పుడూ కూడా మన బిట్లు భోంచేశారా అని అడుగుతాం తప్ప మనం ఆకలితో ఉంటాం. అందుకని నేను అడుగుతున్నా, మీరు ఎవరన్నా భోంచేశారా? Tiffin, snacks, evening. Okay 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 okay. అంత ఎక్స్పెక్ట్ చేయకు బ్రో, మనకెవ్వరూ తినిపించరు. చివరికి ఇంటికి వెళితే మన అమ్మే ఆ పప్పు చారు ఏదన్నా పొద్దున్న నుంచి మిగిలింది అది వేసి పెట్టుద్ది, అదే మనం ఇది తప్పాలి తప్ప మనకెవ్వరూ తినిపించరు. ఎందుకంటే మన మగాళ్ళ బతుకు అంతే. మనం ఎన్ని వేషాలు వేసినా ఇంటికి వెళ్ళేవాడికి అమ్మో పార్ట్నరో ఎవరో పెట్టి ఆ పప్పు కూడా తప్ప ఇంకేం ఉండదు. Thank you, thank you, thank you, thank you. ఎప్పుడు ఇచ్చి 2 years అయింది, ఇంకా చెప్పుకుంటే సిగ్గుచేటు brother. Thank you, thank you, thank you. జరా టైం ఇస్తే మాట్లాడరాదు. Okay, thank you. లేదు బ్రదర్, 2 మైకులు ఉన్నాయి, ఒకటి ఇసిరేస్తే యాంకర్ ఫీల్ అవుద్ది. ఆయన పట్టుకునే వేరే ఉంటాయి బ్రదర్, మైకులు పట్టుకోరు ఆయన.
సరే అయితే Little Hearts సినిమా కూకట్పల్లి భ్రమరాంబలో జనం మధ్య వీక్షించడం జరిగినది. యాక్చువల్గా ఇంటర్వెల్లో చిన్న సమోసాల కన్నా ఈ పెద్ద సమోసాలే బాగా నచ్చినాయి నాకు. మన పిల్ల దొండకాయలు అందరూ కూడా చాలా, అదే బిగ్ బిగ్ బెండకాయలు అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమాని మన ముదురు బన్నివాసు గారు, దేశముదురు వంశీ నందిపాటి గారు డిస్ట్రిబ్యూట్ చేసి ఈ సినిమాకు ఒక వైడ్ రిలీజ్ని ఇచ్చారు. అలాగే ఈటీవీలో నితిన్ గారు చిరకాల సన్నిహితులు.